కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో KLH యూనివర్సిటీలో విద్యార్థుల కోసం నిర్వహించిన ఒకరికొకరు విద్యా అవగాహన కార్యక్రమానికి మంత్రి గడ్డం వివేక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థుల చదువుతో పాటు సామాజిక బాధ్యతను అలవర్చుకోవాలని అన్నారు. ఒకరినొకరు సహకరించుకుంటూ ఉన్నత శిఖరాలను అధిరోధించాలని ఆకాంక్షించారు.
రాజేష్, ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఎంతో స్ఫూర్తిని, ప్రోత్సాహాన్ని ఇస్తుందని మేము అనుకుంటున్నాం. మీరు క్లాస్ కొట్టాలి, మీ ఎప్పుడు ఎంకరేజ్. ఒక ఇద్దరు స్టూడెంట్స్ సంబంధించి. అదే కోరిక నేను.
యూనివర్సిటీకి రావడం జరిగింది. చాలా సంతోషం అయింది ఇంత మంచి యూనివర్సిటీ, ఇంత మంచి క్యాంపస్ ని విజిట్ చేయడం. ప్రత్యేకంగా ఈ రోజు కేఎల్ యూనివర్సిటీ ఏదైతే స్కాలర్షిప్స్ ఇస్తున్నారో, మంచిగా చదువుకున్న వాళ్ళకి, మంచి రిజల్ట్స్ తీసుకొచ్చే వారికి ఒక ప్రోత్సాహంగా ఈ స్కాలర్షిప్ స్కీమ్ ఈ రోజు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇంటరాక్షన్ విత్ the students, దీంట్లో కూడా నేను చెప్పింది అదే, డిసిప్లిన్, వాల్యూస్, ఏ పని తీసుకున్నా కానీ ప్యాషనెట్గా చేయడము, హార్డ్ వర్కింగ్, టీమ్ వర్క్, అందరితో కలిసి ఎట్లా చేయాలి. ఎందుకంటే వచ్చే రోజులలో ఏ ఉద్యోగంకి పోయినా కానీ ఇవన్నీ కూడా అవసరం. ఒక సక్సెస్ఫుల్గా టాప్ లెవెల్లో రీచ్ కావాలంటే విద్యార్థులందరూ కూడా ఇదే సమయంలో ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఇది ఒక మంచి అవకాశం. వీళ్ళందరూ కూడా ఈ కాలేజ్ టైంలో ఏం నేర్చుకుంటారో అదే వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలోనే ఆ మైండ్ అంతా సెట్ అయిపోతుంది. సో అన్ని మంచి పనులు, మంచి ఆలోచనలు ఇవన్నీ కూడా మన ఇలాంటి యూనివర్సిటీస్లో విద్యార్థులు నేర్చుకోవచ్చు. సో ప్రత్యేకంగా కేఎల్ యూనివర్సిటీకి ఈ రావడము, ఇక్కడ స్టూడెంట్స్తో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. So all the best to KL University and రాష్ట్ర ప్రభుత్వం కూడా 119 Young India School educational institutions సిటీకి.